Hanumakonda జిల్లా పర్కాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గ పార్లమెంట్ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, గండ్ర సత్యనారాయణరావు, యశస్విని రెడ్డి, కడియం శ్రీహరి, కూడా చైర్మన్ ఇనగాల వెంకట్రామిరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి కడియం కావ్య పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. సమావేశంలో భాగంగా రేవూరి, కొండా వర్గీయుల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. జై కొండా అంటూ కొండా అనుచరులు అనుకూలంగా నినాదాలు చేశారు. దాంతో సమావేశంలో ఒక్కసారిగా పరస్పరంగా తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంది. కొండా వర్గీయులకు సంబంధించిన ఆత్మకూరు వ్యవసాయ మార్కెట్ మాజీ వైస్ చైర్మన్ గజ్జి విష్ణుకు పార్టీకి సంబంధించిన సమావేశాలకు పిలవడం లేదంటూ కొండా నినాదంతో వీరంగం చేశారు. ఇరు వర్గాల మధ్య తోపులాట సంభవించడంతో పోలీసులు గజ్జి విష్ణుని అదుపులోకి తీసుకున్నారు. గజ్జి విష్ణు అరెస్టు ఖండిస్తూ పరకాల ప్రధాన రహదారిపై గజ్జి విష్ణు అనుచరులు ధర్నా చేశారు. వెంటనే గజ్జి విష్ణును విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు. ధర్నాను సద్దుమణిగించిన పోలీసులు నచ్చజెప్పి గజ్జి విష్ణును విడుదల చేశారు. గజ్జి విష్ణు తీరుపై వరంగల్ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు.
దళితులు మాట్లాడే హక్కు లేదా? మీరు ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కానీ ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రశ్నించడానికి పోతే అరెస్ట్ చేస్తారా? ఇది ఎంతవరకు న్యాయం సార్? ఎంతవరకు న్యాయం? మేము అందరం వస్తాం సార్, మేము అందరం వస్తాం, మేము అందరం కలిసి చేస్తాం, అందరం వస్తాం, మేము అందరం కలిసి చేస్తాం. అన్యాయం జరుగుతుంది మా సొంత పార్టీలో, మా సొంత పార్టీలో అన్యాయం జరుగుతుంది సార్. మేము పది పదిహేను ఏళ్ళ కలిసి సొంత పార్టీలో అన్యాయం.
<laughs>